Hi friends, welcome to Madeena Talks. ఆవుల్ని కానీ గేదెల్ని కానీ అలాగే గొర్రెలు మేకల్ని కానీ పెంచుకునే రైతులందరికీ కూడా వచ్చే ఒక డౌట్ ఏంటంటే, ఆవులకి లేదా గేదెలకి బియ్యము లేదా అన్నంని పెట్టొచ్చా లేదా? సో పెడితే ఏమవుతుంది, పెట్టకపోతే ఏమవుతుంది, పెట్టడం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, ఒకవేళ మేము ఖచ్చితంగా పెట్టాలి అనుకుంటే ఎంత క్వాంటిటీలో పెట్టాలి, సో ఇవన్నీ కూడా డౌట్లు ఉంటాయన్నమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో ఈ ఆవులకి మనం అన్నము లేదా బియ్యం పెట్టాలి అనుకుంటే అది మంచిదా కాదా అనే దాని గురించి పూర్తిగా మీకు వివరిస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది డాక్టర్స్ కావచ్చు లేక పాడి రైతులు కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ మధ్య దానాన్ని కొనుక్కోవాలి అంటే కనుక ఎక్కువ కాస్ట్ అవుతుందన్నమాట. అంటే ఖర్చుతో కూడుకున్న పని అనమాట. అదే ఇంట్లో కనుక సొంతంగా ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళు అమ్మేదానికంటే కూడా చాలా తక్కువ ఖర్చు అవుతుంది అనే ఉద్దేశంతో సొంతంగా దానాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. అయితే ఈ దానాన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నారంటే పలు రకాలైన ధాన్యాలు అలాగే బియ్యం పొట్టు ఇలాంటివన్నీ కూడా వేసి ఆ దానాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారే కానీ అందులో పొరపాటును కూడా ఏ కొద్ది మోతాదులో కూడా బియ్యంని కానీ అన్నంని కానీ వేయమని చెప్పట్లేదన్నమాట. సో దాని గురించి కూడా మనం ఆలోచించాలి, ఎందుకు చెప్పట్లేదు అనేసి. సో ఒకవేళ కనుక మనం అడిషనల్గా దానాతో పాటు బియ్యంని కానీ అన్నంని కానీ ఉడకబెట్టి ఇచ్చినట్టయితే కనుక ఏమవుతుంది అంటే పశువు యొక్క జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం అన్నంని ఉడికించేటప్పుడు ఆ బియ్యం మెతుకులన్నీ కూడా ఉబ్బుతాయి కదా. సో సేమ్ అదే విధంగా కడుపులోకి వెళ్ళిన తర్వాత దాని పొట్టలో ఆ బియ్యం అనేటివి ఉబ్బుతాయి. సో అలా మనం ఆ బియ్యంని కానీ అన్నంని కానీ పెడితే కడుపులో ఉబ్బుతాయి కాబట్టి పచ్చిగడ్డిని లేదా ఎండుగడ్డిని తినటానికి అది అంతగా ఇంట్రెస్ట్ చూపించదన్నమాట. అంటే కడుపు ఉబ్బినట్టుగా అనిపిస్తుందండి. మనకు కడుపు నిండాకు ఏదో తిండి ఉంది అనుకోండి, మనం అన్నం తింటామా? తినం కదా, అంత ఇంట్రెస్ట్ చూపించమన్నమాట. సో సేమ్ అదే విధంగా ఈ పాడి పశువులు కూడా అంతే. ఆల్రెడీ మనం బియ్యంని కానీ అన్నంని కానీ ఇచ్చినట్టయితే కడుపులోకి అవి వెళ్ళిన తర్వాత ఉబ్బుతాయి కాబట్టి కడుపు కూడా కొద్ది మోతాదులో ఉబ్బినట్టు అవి ఫీల్ అవుతాయి అన్నమాట. సో రోజుకి 30 కేజీల పచ్చిగడ్డి తినాల్సినటువంటి ఈ పాడి పశువు ఏదైతే ఉందో మనం బియ్యంని కానీ అన్నంని కానీ ఇచ్చిన కారణంగా ఆ కడుపు ఉబ్బుతుంది కాబట్టి అది 15 కేజీలు లేదా 20 కేజీలు మాత్రమే తిని ఆ తర్వాత గడ్డిని మేయడానికి ఇంట్రెస్ట్ చూపించదన్నమాట. దానికి రీజన్ ఏంటంటే మనం ఇచ్చినటువంటి బియ్యము అలాగే అన్నం అన్నమాట. సో చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే మేము ఇచ్చిన రైస్ వల్ల, నేను ఇచ్చిన బియ్యం వల్ల అన్నం వల్ల మా ఆవులు లేదా మా గేదెలు పాలు బాగా ఇస్తున్నాయి కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఈ అన్నంని లేదా బియ్యాన్ని పెట్టాలి అనుకుంటారనమాట. సో దానివల్ల మీరు సఫర్ అవుతారండి. ఫ్యూచర్లో ఈ పాడి పశువు ఏదైతే ఉందో ఇది ఇబ్బంది పడుతుందన్నమాట. అంటే ఎదకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, పునరుత్పత్తికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వస్తాయన్నమాట. సో మీరు బాగా గమనించినట్టయితే ఏ రైతు అయితే కనుక వాళ్ళ యొక్క పశువులకి బియ్యంని అన్నంని ఇస్తూ ఉంటారో అటువంటి వాటికి ప్రాబ్లమ్స్ కూడా బాగా వస్తాయన్నమాట. అంటే ఎదకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అవి ఈనేటప్పుడు లేదా అవి కడుపుతో ఉన్నప్పుడు వచ్చే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. లేదా ఈనేసిన తర్వాత వాటి దూడలకు వచ్చే సమస్యలు కూడా కొద్ది మోతాదులో ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. దానికి కారణం ఏంటంటే మనం ఇచ్చే బియ్యము లేదా అన్నం అన్నమాట. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ బియ్యాన్ని లేదా అన్నంని ఇవ్వకపోవటమే మంచిది. సో పాలు పెరుగుతాయి అన్నది మీ అపోహ మాత్రమే. ఆ పాలు పెరగటానికి మీరు ఇచ్చిన బియ్యం కానీ అన్నం కానీ అస్సలు కారణం కాదు. కాబట్టి బియ్యం వల్ల అన్నం వల్ల పాలు అనేటివి ఎక్కువ దిగుబడిని ఇవ్వవు అనమాట. కాబట్టి బియ్యంని అన్నంని ఇవ్వకపోవటమే మంచిదన్నమాట. కాకపోతే మా ఇంట్లో మేము పండిస్తున్నాము, మాకు ఎక్కువగా బియ్యం ఉన్నాయి, లేదా మాకు రేషన్లో ఇస్తున్నారు కదా అవి వేస్ట్ అయిపోతున్నాయి, మేము ఇవ్వాలి అనుకుంటున్నాం, ఏ రకంగా ఇవ్వాలి అనేసి కూడా కొంతమంది అనుకుంటారనమాట. సో ఇవ్వాలి అనుకుంటే కనుక రోజుకి హాఫ్ కిలో, అంటే పొద్దున కానీ లేదా సాయంత్రం కానీ హాఫ్ కిలో మాత్రమే మీరు బియ్యంని కానీ అన్నంని కానీ ఇవ్వాలన్నమాట. సో ఆవుకి రోజుకి అర్ధ కిలో మాత్రమే మీరు బియ్యంని కానీ అన్నంని కానీ ఇచ్చే ప్రయత్నం చేయండి. అది కూడా సాయంత్రం అప్పుడు ఇవ్వటానికి ట్రై చేయండి. ఎందుకంటే అప్పటి వరకు కూడా అది పూర్తిగా పచ్చిగడ్డిని మేసి ఉంటుందన్నమాట. బయట తోలినా లేదా కట్టేసి మీరు మేపినా కూడా అది రోజుకి ఎంతైతే తినగలుగుతుందో పచ్చిగడ్డిని అంతా తినేసి ఉంటుంది అది. ఆ తర్వాత కనుక మీరు ఇస్తే డైజెషన్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. అదేవిధంగా అది గడ్డి మేయడానికి గల ఆకలి ఇట్లాంటివి ఉంటాయి కదా ఫీలింగ్స్, వాటికి సంబంధించి కూడా ఎటువంటి దానికి ప్రాబ్లమ్స్ రావన్నమాట. సో మేము అన్నం పెట్టడం వల్ల పాల దిగుబడి ఎక్కువగా రావాలి అంటే ఏ విధంగా అన్నంని కానీ బియ్యాన్ని కానీ పెట్టాలి అంటే కనుక ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో మీరు ఖచ్చితంగా బియ్యాన్ని వెయ్యాలి అనుకుంటున్నారు, మీ దగ్గర ఎక్కువగా బియ్యం ఉన్నాయి అంటే కనుక నానబెట్టి వేయకండి, అలాగే ఉడకబెట్టి కూడా వేయకండి. అలాగే బియ్యమే ఉంటాయి కదా, అవి దానాతో పాటు అసలు కలిపి వేయకండి. ఓన్లీ బియ్యాన్ని ఒక హాఫ్ కిలో పక్కన తీసేసి ఒక గిన్నెలో కానీ పెట్టేసి ఆవులకి ఇవ్వండి. అవి బాగా నమిలి తినడానికి ట్రై చేస్తాయి అన్నమాట. అలా కాకుండా అన్నం ఏ విధంగా ఇవ్వాలి అంటే కనుక 2 రోజులు లేదా 3 రోజుల పాటు మురగబెట్టాలన్నమాట. వీలైతే కొన్ని మజ్జిగ కూడా వేసి మురగబెడితే కనుక అందులో కొన్ని రకాలైన యాసిడ్స్ అనేటివి రిలీజ్ అయ్యి మంచి పోషకాలుగా అది తయారవుతుందన్నమాట. ఆ తర్వాత కనుక మీరు ఆ ఆవుకి కుర్తిలాగా ఇస్తే కనుక అది 100% మేలు చేస్తాయన్నమాట. పూర్వకాలంలో మీరు చూసినట్టయితే కనుక మన పెద్దవాళ్ళు ఇంటింటికి వెళ్ళి కుర్తిని జమ చేసుకొని వచ్చి ఇంటి దగ్గర పెట్టేసి 2 రోజులు 3 రోజుల తర్వాత ఆ పశువులకి ఇచ్చేవాళ్ళు అనమాట. దాని వెనుక ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే అలా మురగబెట్టినటువంటి కుర్తిలో మురగబెట్టినటువంటి అన్నంలో కొన్ని రకాలైన యాసిడ్స్ అనేటివి రిలీజ్ అవుతాయి. దాని కారణంగా పశువుకి ఈ పొట్టలో సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇక్కడ పాల దిగుబడి అనేది బాగా జరుగుతుందన్నమాట. సో మీరు కూడా ఇవ్వాలి అనుకుంటే ఈ విధంగా ఇవ్వటం అనేది మంచి పద్ధతి అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే అన్నం కన్నా బియ్యం కన్నా ఏది బెస్ట్ అంటే కనుక బ్రౌన్ రైస్ ఉంటాయి కదండి, అవైతే కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఈ బ్రౌన్ రైస్ కూడా మనకు ఎక్కువగా ఇవ్వకూడదు, రోజుకి హాఫ్ కిలో మాత్రమే ఇవ్వాలన్నమాట. పాలిష్ చేసినటువంటి రైస్ని అసలు ఇవ్వకపోవటమే మంచిది. ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే ఒక రోజుకి హాఫ్ కిలో మాత్రమే ఇవ్వాలి, అంతకుమించి ఎక్కువ ఇవ్వకూడదు అనమాట. సో మాకు దానా ఖర్చు ఎక్కువగా ఉంది, దాన్ని తగ్గించుకోవాలి, మా దగ్గర వడ్లు బాగా పండుతున్నాయి, మేము బియ్యంతో మాకు కొరత లేకుండా ఉంది, ఏం చేయాలి దీని ద్వారా అనే రైతులు కూడా ఉంటారు. సో అటువంటి వాళ్ళకి చెప్తానమాట. సో పశువులను పెంచుకునే రైతులు ఆల్మోస్ట్ వాళ్ళు ఏంటంటే వడ్లను కూడా పండిస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే అన్నం కన్నా బియ్యం కన్నా కూడా బియ్యం వడ్లని ఆడించిన తర్వాత వచ్చే తవుడు ఏదైతే ఉందో దాన్ని మీరు ఆవులకి దానాతో పాటు కలబెట్టి నానబెట్టేసి ఇచ్చినట్టయితే కనుక మీకు బియ్యం కన్నా అన్నం కన్నా కూడా ఎక్కువ పోషక విలువలు ఆ తవుడులోనే ఉంటాయన్నమాట. సో దాని ద్వారా ఈ అరల పొట్ట ఏదైతే ఉందో అది డిస్టర్బ్ అవ్వకుండా జీర్ణశక్తి బాగా జరిగి పాల దిగుబడి కూడా బాగుంటుంది. అలాగే దీని బాడీ యొక్క కండరాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా దృఢంగా ఉంటాయన్నమాట. ఎప్పుడైతే అవి ఎదకొస్తాయో, ఎప్పుడైతే అవి కడుపుతో ఉంటాయో, ఎప్పుడైతే అవి ఈనడానికి రెడీగా ఉంటాయో అప్పుడు దాని బాడీ అనేది ఫుల్ ప్రిపేర్డ్గా ఉంటుందన్నమాట మనం ఇచ్చే తవుడు వల్ల. సో పశువు అన్నం పెట్టడం వల్ల లేదా బియ్యం పెట్టడం వల్ల ఎక్కువ పాలు ఇస్తుంది అనేసి భ్రమపడి కొంతమంది యువ రైతులు ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ ఇంట్లో బియ్యము లేదా ఆ నూకలు లేకపోయినా సరే బయట నుంచి కూడా ఆ బియ్యాన్ని కొనుక్కొని వచ్చి మరి వీటికి తినిపించే ప్రయత్నం చేస్తారనమాట. సో మీరు అలా ఇచ్చినట్టయితే కనుక ఒక రకంగా చెప్పాలంటే నష్టమే తప్ప లాభం అయితే ఉండదు. సో ఏ విధంగా నష్టం అంటే కనుక ఈ పశువు యొక్క పొట్టలో ఆ బియ్యము లేదా ఆ నూకలు సరిగా అరగక అసిడిటీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. సో దానికి నోరు లేదు కాబట్టి నాకు కడుపు మంట పెడతా ఉంది, నాకు కడుపు నొప్పి వస్తూ ఉంది అనేసి చెప్పలేక ఆ గడ్డిని సరిగా తినదనమాట. సో అందుకోసమే బియ్యాన్ని లేదా నూకల్ని లేదా అన్నాన్ని పెట్టడం కంటే కూడా మనము తవుడుని పెట్టడం చాలా మంచిదన్నమాట. సో ఇదే గాయస్ ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.